Welcome to N S five news. మల్కాజ్గిరిలో ఈరోజు బీజేపీ పార్టీ బూత్ స్థాయి ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈటెల రాజేందర్తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఓటు వేసి ఓటును మురగబెట్టుకోవద్దని కోరారు. తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు పాల్గొన్న ఉద్యమకారులారా, మీ ఓటును బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయవద్దని, నాతో పాటు మోదీ నాయకత్వంలో దేశ అభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
సురక్షితంగా ఉండాలంటే దేశ పౌరుడు ఆమె ఇండియన్ అని ప్రపంచ దేశాలు చెప్పుకోవాలంటే ఇవాళ మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైందని చెప్పి భావిస్తాను. కాబట్టే ఓటేస్తాను. ఇవాళ ఎన్నడూ ఓటేయని వాళ్ళు, ఎన్నడూ బయటికి రాని వాళ్ళు కూడా మీరు ఒకటే, మీరందరూ కూడా ఓటు నమోదు చేసుకోండి, అవసరమైన ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఐడెంటిటీ కార్డు సంపాదించండి, మీ బూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి. ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ చరిత్రను తిరగరాసే ఈ చారిత్రక సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. అందుకే ఇవాళ మోడీ గారిని ఆశ్రయించడంతో పాటుగా మీ ఇంతకుముందు చెప్పినట్టుగా మల్కాజిగిరిని కూడా గొప్పగా గెలిపించి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుతూ, నా గురించి నేను చెప్పాల్సిన లేదు. అయితే కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీకు మొన్న చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో, నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే ఫోన్ చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేటువంటి కాదు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు. మొన్న దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నింట్లో నంబర్ వన్, అన్నింట్లో నంబర్ వన్. నా నెల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట, ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదిహేను తర్వాత మోడీ గానేమో ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ ఏమో మొదలు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ ఇది చేసేదేం లేదు, ఓటైతే మోడీలేసినట్టు అని చెప్పేది ఆయన అర్థం. ఒక అదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటైతే మోడీలేసినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, మోడీ గారికి కమలం గుర్తుకుంటే చెప్పి చెప్తున్నా.
కాంగ్రెస్ పార్టీ మొన్న
గుర్తింపు తీసుకొచ్చారు, మనందరికీ తెలుసు. యుక్రెయిన్ యుద్ధం యుద్ధంలో కూడా యుద్ధాన్ని ఆపి మన భారతీయ పిల్లల్ని దాన్ని ప్రశాంతంగా కాశ్మీర్ని ఈ రోజు చూస్తున్నాం. ఈ రోజు ఉద్యోగాల కల్పన కాశ్మీర్లో జరుగుతుంది. మన కొట్లాట రామ రాముని గుడి కోసం, మన సంస్కృతి, మన స్వాభిమానం, మన అభిమానం. మన ఈరోజు మోదీ గారి పాలనలో ఈ పది సంవత్సరాల కాలంలో ఒక చిన్న చిన్న స్టేట్స్ ఎప్పుడు చూసినా అభద్రత భావంలో ఉండేవి. నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఏవైతే సెవెన్ సిస్టర్స్ అంటారో అవన్నీ అభద్రత భావంలో ఉండేవి. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత అక్కడ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక పెద్ద నాయకుడు మన మన భారతీయ జనతా పార్టీ తరఫున గెలిస్తే ఎన్ని పనులు అవుతాయో మీరు రాబోయే రోజుల్లో చూస్తారు. కాబట్టి పని చేసి మన ప్రతి ఓటు, హిందువులు వేసే ప్రతి ఓటు బీజేపీకే పడాలి. అధికారంలో ఉంటే తెలుగుదేశంలో ఉన్నాడు, బీఆర్ఎస్ అధికారంలో ఉంటే.
ఇవ్వాలని చెప్పి కోరుతూ, నా గురించి నేను చెప్పాల్సిన లేదు. అయితే కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీరు మొన్నే చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో. నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే పో అని చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేటువంటి కాదు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు. మొన్నటి దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నింట్లో నంబర్ వన్, అన్నింట్లో నంబర్ వన్. నా నెల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట, ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదిహేను తర్వాత మోడీ గానేమో ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ ఏమో మొదలు పెడతారు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ ఇది చేసేదేం లేదు, ఓటైతే మోడీ లేచినట్టు అని చెప్పేది ఆయన అర్థం. ఒక అదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటైతే మోడీ లేచినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, మోడీ గారికి కమలం గుర్తుకోటేమని చెప్పి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ మొన్న అంటే దేశం సురక్షితంగా ఉండాలంటే దేశ పౌరుడు అని చెప్పి భావిస్తాను కాబట్టే ఓటేస్తాడు. ఇవాళ ఎన్నడూ ఓటేయని వాళ్ళు పెట్టుకోండి. ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీరు మొన్ననే చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో. నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే పో అని చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేటువంటి కాదు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు. మొన్నటి దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు?
మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నిట్లో నంబర్ వన్, అన్నిట్లో నంబర్ వన్. నాలుగు నెలల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట. ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదేళ్ళ తర్వాత మోడీ గారినేమో ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ ఏమో పొంద పెడతాడు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ వీళ్ళు చేసేదేం లేదు, ఓటేస్తే మోరులేసినట్టు అని చెప్పేది ఆయన అంతకుముందు. ఓ గదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటేస్తే మోరులేసినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటును వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి మోడీ గారికి కమలం పువ్వు గుర్తుకొట్టేయమని చెప్పి చెప్తున్నా.